హలో అందరికీ, ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి మెంతికూర టొమాటో. ఈ మెంతికూర టొమాటో కర్రీని చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఈ కర్రీని ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఈసారి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి మెంతికూర టొమాటో కర్రీని చాలా సింపుల్గా ఎలా చేయాలనేది లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక ప్లేట్లోకి రెండు కట్టల వరకు మెంతికూరని తీసుకొని దీనిని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని ఇలాగా సన్నగా కట్ చేసుకొని రెడీగా పక్కన పెట్టండి. అలాగే ఒక బౌల్లోకి టొమాటోలని కూడా తీసుకొని వీటిని కూడా శుభ్రంగా వాష్ చేసుకొని టొమాటోని కూడా సన్నగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని రెడీగా పక్కన పెట్టండి. ఈ టొమాటో మెంతికూర కర్రీ అనేది రైస్లోకి, అలానే రోటీలోకి, పుల్కాలోకి, దేనిలోకైనా సరే ఈ కర్రీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా టొమాటో ముక్కల్ని కూడా సన్నగా కట్ చేసుకొని రెడీగా వీటిని కూడా పక్కన పెట్టండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఒక మీడియం సైజులో ఉన్న ఆనియన్ని అలానే పచ్చిమిర్చిని కూడా సన్నగా పొడవుగా కట్ చేసుకొని రెడీగా పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని పెట్టండి. దానిలోకి త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి వన్ స్పూన్ తాలింపు దినుసులను వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. వీటిని లైట్గా ఫ్రై చేయండి. ఇప్పుడు దీనిలోకి సన్నగా పొడవుగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ని అలానే పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలపండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈ ఆనియన్స్ అనేవి మనకి లైట్గా ఫ్రై అయిపోయాక ఇప్పుడు దీనిలోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోండి. అలాగే ఒక ఎండుమిర్చి కూడా వేసుకోండి. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి బాగా కలపండి. ఆనియన్స్ అనేది మనకి ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత దీనిలోకి పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని ఇదంతా కలిసేలాగా ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న మెంతికూరను కూడా వేసుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచేసి ఈ మెంతికూర అనేది ఆయిల్లో కలిసేలాగా ఒకసారి బాగా కలపండి. ఇలా మనం మెంతికూరని ఆయిల్లో ఇలా బాగా ఫ్రై చేయడం వల్ల మనకి మెంతికూర అనేది చేదు లేకుండా కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. దీనిని లో ఫ్లేమ్లో ఉంచేసి కనీసం రెండు మూడు నిమిషాల పాటైనా ఆయిల్లో బాగా ఫ్రై చేయండి. మనకి ఆయిల్లో మెంతికూర అనేది ఎంత బాగా ఫ్రై అవుతే మనకి కర్రీ అనేది కూడా అంత టేస్టీగా ఉంటుందండి. దీనిలోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా కచ్చపచ్చగా దంచి వేసుకోండి.
అల్లం పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు దీనిని బాగా ఫ్రై చేయండి. దీన్ని ఇలాగ మధ్య మధ్యలో కలుపుకుంటూ మెంతికూర అనేది మనకి ఇలా బాగా మగ్గిపోయేంత వరకు ఇలా దీన్ని బాగా ఫ్రై చేయండి. చూడండి, మనకి ఆయిల్లో ఇలా బాగా ఫ్రై అయిపోయినాక దీనిలోకి మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న టొమాటో ముక్కల్ని కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ టొమాటో ముక్కలు అనేవి ఈ మెంతికూరలో కలిసేలాగా ఒకసారి బాగా కలిపేసి దీనిని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి టొమాటో ముక్కలు అనేవి బాగా మగ్గేంత వరకు వీటిని మగ్గించండి. టొమాటో ముక్కలు అనేవి త్వరగా మగ్గడానికి దీనిలోకి కొద్దిగా సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి దీనిని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు బాగా మగ్గించండి. మధ్య మధ్యలో ఇలా మూత తీస్తూ కలుపుకుంటూ టొమాటో ముక్కలు అనేవి మనకి సాఫ్ట్గా అయ్యేంత వరకు వీటిని బాగా ఉడికించండి. ఈ కర్రీ అనేది ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లోకైనా రోటీలోకైనా దేనిలోకైనా కూడా ఈ కర్రీ చాలా చాలా బాగుంటుందండి. మూత పెట్టేసి మరొక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు మనకి టొమాటో ముక్కలు అనేవి ఇలా సాఫ్ట్గా ఉడికిపోయిన తర్వాత ఒకసారి ఇలా బాగా కలుపుకొని దీనిలోకి మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఆల్రెడీ సాల్ట్ అనేది మనము టొమాటోలు మగ్గేటప్పుడు వేసాం కాబట్టి ఇక్కడ సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోండి. అలానే one and half tea spoon వరకు కారంని కూడా వేసుకోండి. స్పైసీ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే కారంని మరి కొంచెం యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలపండి. కారం అనేది పచ్చివాసన పోయేంత వరకు దీనిని బాగా మగ్గించండి. మూత పెట్టేసి మరొక రెండు మూడు నిమిషాల పాటు ఆయిల్ పైకి తేలేంత వరకు దీన్ని బాగా మగ్గించండి. చూడండి, మనకి ఆయిల్ ఇలా పైకి తేలుతున్నప్పుడు దీనిలోకి చివరిగా హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, అలానే పావు టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని మరొకసారి ఇదంతా కలిసేలాగా బాగా కలపండి. ఇలా ఒక నిమిషం పాటు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే మెంతికూర టొమాటో కర్రీ అనేది మనకి రెడీ అయిపోయినట్లే. ఇలా రెడీ అయిపోయిన ఈ కర్రీని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా రైస్లోకైనా రోటీలోకైనా సర్వ్ చేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అలానే పక్కన ఉన్న బెల్ని కూడా కొట్టండి. Thanks for watching.